హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ కాబట్టి ఈరోజు చేపలు తెచ్చాను. చేపల కూర, చేపల్ని కోసి ఎలా కొయ్యాలో కూడా వీడియో చేసి చూపించిన, చేపల్ని ఎలా కొయ్యాలో వీడియో చేసి చెప్పిన, అలాగే ఇప్పుడు కూర ఎలా వండాలో కూడా, చేపల్ని ఎలా కొయ్యాలో వీడియో చేసి చూపించిన, అలాగే ఎలా వండాలో కూడా మీకు వీడియో చేసి చూపించాలని ఇలా సండే స్పెషల్ కాబట్టి వీడియో చేసి చూపుతున్నా. ఒకసారి చూసుకోండి. ముందుగా ముక్కలు కోసినాం కాబట్టి ముందు కారం గిన్నెలో కారం, ఉప్పు, పసుపు అన్నీ లైన్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కారం దీంట్లో 2 చెంచాలు వేసుకుని చూడండి. కారం 2 చెంచాలు ఈ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ముక్కల్ని అందులో వేసుకోవాలి. ముక్కల్ని అందులో వేసుకొని కలపాలి. కారం కలపాలి మంచిగా. ముక్కల్ని కలపాలి. ఒకసారి ఇలా ముక్కల్ని కారంలో వేసుకున్నాక కలపాలి కొంచెం దాన్ని. ఇలా కలిపితే ఏంటంటే ముక్కలకు పట్టిద్ది. ఇలా ముక్కల్ని ఎగరేస్తే కారం పట్టిద్ది. చేతితో కలపకుండా కూడా ఇట్లా ఎగరేయచ్చు, చెంచాను గంటను కలపచ్చు. దాంతోపాటుగా పసుపు ఒక చెంచాడు, పసుపు ఒక చెంచాడు, పసుపు ఒక చెంచా వేసుకోవాలి. దాంతోపాటు ఉప్పు ఒక 2 చెంచాలు, సాల్ట్ ఒక 2 చెంచాలు, కారం పసుపు వేసిన దాంతోపాటు ఒక 2 చెంచాలు ఉప్పు. అంటే మనకి తగినంత విధంగా ఆ ముక్కలను బట్టి ఎంత వేసుకోవాలో అంత వేసుకుంటే, ఎంత వేయాలో అంత వేసుకుంటే బాగుంటుంది అనమాట. వాటిని అది వేసిన తర్వాత వాటిని మంచిగా కలిపేటట్టు కలిపేసిన తర్వాత దాంతోపాటు అల్లం కొంచెం
పేస్ట్,
అల్లం పేస్టు కొంచెం
చెంచాతోటి
ఉప్పు, పసుపు, కారం వేసిన తర్వాత ఒక మన అల్లం పేస్ట్ ఉంటుంది కదా, పేస్ట్ ఒక చెంచా మనకి సరిపోయే విధంగా కొంచెం కొంచెం ఒక చెంచా వేసుకొని వాటిని మళ్ళీ కలిపే విధంగా కలపాలి. కలిపిన తర్వాత ఇలా చేతితో కలిపితే ముక్కలకి మంచిగా పట్టిద్ది. ఓకే, ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఏంటంటే అల్లం, ఉప్పు, పసుపు, కారం అన్నీ ముక్కలకు పట్టాలి. మంచిగా ముక్కలు పడితే బాగుంటుంది.
ఇలా ఆదివారం స్పెషల్ సందర్భంగా చేపలు తెచ్చినాం. ఆ చేపల కూర ఎలా చేయాలి ఏంటి అని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే మీరు ఒకసారి చూసుకోండి. చేపల్ని చిన్న చిన్న ముక్కలు కోసిన ముందు చిన్న చిన్న ముక్కలు కోసి దాంట్లో కారం ప్లస్ ఉప్పు, కారం ప్లస్ అల్లం, అల్లంతో పాటు అల్లం పేస్టు, దాన్ని మంచిగా ఒక దాంట్లో వేసి కలుపుతుంది. ఒకసారి కలిపి ముక్కలు రెడీ చేసుకుంది. ఆ ముక్కలు అలా కలిపితే ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, మన అల్లం పేస్ట్ ఉంది కాబట్టి ఆ పేస్ట్ అయితే ముక్కలకు పట్టిద్ది. అలా పట్టిన తర్వాత మనం చేపల కూర అసలు ఎలా చేయాలని నేర్పడం జరుగుతుంది. నేర్చుకొని చూడండి, నేర్చుకోండి. అలా ఎగరేస్తే ఏంటంటే నీట్గా ముక్కలకు కలిసిపోద్ది, నీట్గా ఉంటుంది. అదేవిధంగా పొయ్యి మీద కళాయి పెట్టి కళాయిలో కొంచెం నూనె వేసుకొని నూనెతో మనకి ఉల్లిపాయలో మనకి కూరకు సరిపోని ఉల్లిపాయలు అందులో వేస్తే కొంచెం లైట్గా ఎర్ర కాగిందాక, ఎర్రగా కొంచెం కలిపిందాక కాగిందాక ఉంటే తర్వాత మనం చేపల కూర ఎలా చేయడం కూడా ఇప్పుడు నేర్చుకుందాం. నేర్చుకుందాం చూడండి. ఆ ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం ఎర్రగా కాలిందాక కొంచెం అలా నూనెలో తిప్పితే కొంచెం ఎరుపు రావాలి ఉల్లిగడ్డ ముక్కలు. దాంతోపాటు ఈ చేపల ముక్కలు కూడా అందులో వేసిద్ది. ఎలా వేసింది చూద్దాం చూడండి. నూనె కాగింది, ఉల్లిగడ్డ ముక్కలు మనకి సరిపోనట్టుగా వచ్చినాయి. అయితే ఈ చేపల ముక్కల్ని కలిపిన ముక్కలు ఉన్నాయి కదా, కారం, పసుపు, ఉప్పు పేస్ట్ వేసిన కలిపిన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆ కడాయిలు వేస్తే అన్నీ చెత్త చెదరం కాకుండా చిక్కచిక్క కాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఏ ముక్క ఆ ముక్క మనకి చేపల కూర చట్టి కాబట్టి ఎడలిపి ఉంటుంది కాబట్టి మనం ఏ ముక్క ఆ ముక్క వేస్తే అది నీట్గా తయారైద్ది అనమాట. అలా ఒక్కొక్క ముక్క కళాయిలు వేసి వాటి నూనెతో పాటు ఇలా పైకి ఎగరేస్తే అట్లా కలిపితే ఏంటంటే ముక్కలకు నూనె పట్టింది అనమాట. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఉన్నాయి కాబట్టి నూనె నీట్గా పట్టిద్ది. అలా కలిపేస్తే నీట్గా పట్టిద్ది అనమాట. తర్వాత ఒకటి రెండు ముక్కలు ఏమైనా కలపకపోతే ఆ గంటతో కొంచెం అటు ఇటు లైట్గా మొత్తం కలపకోకుండా లైట్గా ఒక ముక్కని కదిలించుకుంటూ ఉండాలన్నమాట. కదిలిస్తే మంచిగా నీకు మంచిగా కూర నీట్గా ఉండటం కోసం ఎలా చేస్తే నీట్గా ఉంటుందో చూద్దాం.
అలా ముక్కల్ని ఒక 2-3 సార్లు అట్లా కలిపి ఎగరేసుకుంటూ పోతే నూనె అనేది అన్ని ముక్కలకు పట్టిద్ది. అన్ని ముక్కలు పట్టడం అట్లా ఎగరేస్తే ఏంటంటే నీట్గా అన్ని ముక్కలకు పట్టిద్ది అనమాట. తర్వాత గంటతో లైట్గా అటు ఇటు కలుపుకుంటా ముక్కల్ని సరి చేసుకుంటూ ఉంటే ముక్కలు చితక్కోకుండా అనమాట. ముక్కలు చితక్కోకుండా జాగ్రత్తగా నీట్గా వండాలి. అలా కలిపి మనం మూత వేస్తే ఒక 2 నిమిషాలు ఉడికిద్ది. ఈ సందులో ఈ టైంలో మనం చింతపులుసు మనకి కావలసినంత గోరు పులుసు టైపుగా, మరి అచ్చం ఏపుడు ముక్కలు కాకుండా గోరు పులుసాలుగా లైట్గా ఒక 2 గ్లాసులు నీళ్ళు చింతపులుసు కలిపి ఒక దాంట్లో పోసుకుంటే అది కొంచెం ఉడకంగానే మనం దాంట్లో పోసుకోవచ్చు అనమాట. అలా కొంచెం మగ్గంలోనే అంటే చింతపులుసు అలా కొంచెం పోస్తే మనకి సరిపోయే విధంగా పులుసు లైట్ పులుసుగా, మరీ ఏపుడు కాకుండా మరీ పులుసు కాకుండా లైట్గా మనకి ఎంత కావాలనుకుంటే అంత. ఒకవేళ కుటుంబం పెద్ద అనుకో కొంచెం మరంత చింతపులుసు పోసుకోవాలి, పులుసులా తయారు చేసుకోవాలి. కుటుంబం చిన్నదనుకో ఒక నలుగురు ముగ్గురు నలుగురు అలా అనుకో కొద్దిగా పోసుకుంటే సరిపోద్ది అనమాట. అలా పులుసు పోసి అందులో కొంచెం కొంచెం కదిలించుకుంటూ ఉండి తర్వాత మూత వేస్తే మంచిగా ఉడుకుతాయి అన్నమాట. చింతపులుసు అనేది మనకి సరిపడే పోసుకోవాలి, లేకపోతే ముక్కలు ఏంటంటే పులుపు వస్తాయి. చింతపులుసు సరిపో పోసుకోకపోతే పులుపు వచ్చింది కూర, చేపల కూర. అంటే మనకి తగినంతే పోసుకొని కరెక్ట్గా మనకి ఎంత కావాలంటే ముక్కలు ఉడికే విధంగా పోసుకొని జస్ట్ ఒక 5 నిమిషాల నుంచి 6 నిమిషాలు ఆగితే కూర రెడీ అయిపోద్ది అనమాట. చేపల కూర రెడీ అవుతుంది. దాంతోపాటు పుదీనా మసాలా అన్నీ కలిపితే ఇంకా రెడీ అయిపోయినట్టే చేపల కూర. జస్ట్ 2 నిమిషాలు అయిపోద్దిగా. పుదీనా మసాలా ఈ ఉడికే ముందు వేసే మసాలా అన్నమాట. అట్లా వేసి మూత పెడితే 2 నిమిషాల్లో అయిపోద్ది అనమాట. ఇక కూర ఉడకటం అయిపోద్ది. ఇక
చితర కాకుండా ఇట్లా తిప్పటం.
గంటతో మీరు పొద్దా కలిపి ఏంటంటే ముక్కలు చితరైతాయి కాబట్టి అలా లైట్గా ఊపితే కొంచెం అయ్యే కలుసుకుంటాయి. ఎందుకంటే పులుసు ఉంటుంది కాబట్టి, అందులో పులుసు ఉంటుంది కాబట్టి మంచిగా కలుసుకుంటుంది. చేపల కూర తయారు చేయటం ఇలా ఇలా అయిపోద్ది. ముక్కలను కొంచెం 5 నిమిషాలు ఉడికినాక 2 నిమిషాలు ఉడికినాక ముక్కను పట్టుకుంటే నీకు అర్థమైపోద్ది. టేస్ట్ ఉప్పు కారం సరిపోయిందో చూసుకోవటమే. ఇంకేం లేదు. చేపల కూర చేయటం విధానం ఇలా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Bye friends.
చేపల కూర రెడీ అయింది. అయితే ఉప్పు కారం సరిపోయిందో నువ్వు చూడు. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూడమంటే నువ్వు చూడమంటే చూస్తుంది. సరిపోయిందా? ఇటు కొద్దిగా కాకపోతే నేను చూస్తా. అంతా బాగానే ఉంది. చేపల కూర రెడీ అయింది. చూసారా ఫ్రెండ్స్, ఇది చేపల కూర చేయటం.